అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఒక కప్పు రేషన్ బియ్యం, కొంచెం కొబ్బరి ఉంటే చాలు మంచి రెసిపీ తయారు చేసుకోవచ్చు. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో మంచి స్వీట్ రెసిపీ తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. ఒక కప్పు రేషన్ బియ్యాన్ని ఒక 2-3 గంటల ముందలే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేద్దాం. అలానే అదే కప్పుతో అరకప్పు అటుకులు అన్నమాట. అటుకులు కూడా ఒక 5-6 నిమిషాలు నానబెడితే సరిపోతుంది. ఇలా నానబెట్టి వాటర్ తీసేసి పక్కన పెట్టేద్దాం. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఒక అరకప్పు ఉంటే సరిపోతుంది. ఇలా మనం కడిగిన రేషన్ బియ్యాన్ని మిక్సీ జార్లో ఒక కప్పు వేసుకొని ఒక అరకప్పు అటుకులు అలానే అరకప్పు కొబ్బరి వేసి ఒక కప్పు నీళ్లు పోసి దీనిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ అటుకులకు బదులుగా ఒక అరకప్పు అన్నం వేసినా సరిపోతుంది. ఇలా వేసి మనం ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం పిండి అయితే సరిపోతుంది. పిండి కరెక్ట్గా రావాలి అంటే ఒక కప్పు బియ్యం, అరకప్పు కొబ్బరి, అరకప్పు అటుకులు, ఒక కప్పు నీళ్లు పోసి పట్టామంటే ఇలా పిండి అవుతుంది. దీన్ని ఒక గిన్నెలో పోసేసి పక్కన పెట్టేద్దాం. గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం, అరకప్పు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లంకి బదులుగా పంచదార అయినా వాడచ్చు. ఇలా కరిగిన బెల్లం నీళ్ళని పక్కన పెట్టేసి ఇప్పుడైతే మనం ముందు పట్టిన పిండి ఉంది కదా, అందులో కొంచెం వంట సోడా వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత కొంచెం ఉప్పు, మనం వంటలో వాడే సాల్ట్ ఉప్పు ఉంటుంది కదా, అది కొంచెం వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకొని మనం పట్టిన బెల్లం సిరప్ అనేది కొంచెం కొంచెం వేస్తూ పిండి చక్కగా కలుపుకోవాలి. ఎప్పుడు మనం అరిసెలు, కొబ్బరి బూరెలు ఇవన్నీ డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా మన ఇంట్లో ఉండే కప్పు రేషన్ బియ్యంతో ఒక్కసారి ఈ స్వీట్ ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా ఆ ఫీలింగ్ మనకి కొబ్బరి బూరెలు తిన్న ఫీలింగ్ వస్తుంది. అలానే అంత ఆయిల్ కూడా అవసరం లేదన్నమాట. పిండి అనేది చక్కగా కలిసిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసి గ్యాస్ మీద ఇలాంటి పోపు బాండి కానీ లేదంటే ఏదైనా మందంగా ఉండే గిన్నె కానీ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని మనం ముందు కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది ఒక గరిట వేసి మూత పెట్టామంటే ఈ పిండి అనేది చక్కగా ఉడికి బబుల్స్లా వస్తుంది. ఈ రెసిపీ టేస్ట్ అయితే మాటల్లో చెప్పుకోవడానికి లేదు, అంత బాగుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. కరెక్ట్గా మన వీడియోలో చెప్పిన కప్పు కొలతలతో పిండి తయారు చేసుకున్నామంటే అసలు రెసిపీ ఫెయిల్ అవ్వడం అనేదే ఉండదు.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒకసారి చూడండి. మనం 5K ఫ్యామిలీకి దగ్గరలో ఉన్నాం. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.